నిజంగా ఇలా జరిగిందంటే ఊహించినటువంటి సంఘటన కదా. అటువంటి లక్ష్మీ స్వామి మనం ఎల్లప్పుడూ రక్షించాలని కోరుకుంటూ ఇప్పుడు ఈ రోజు నిన్నటి రోజున శివకేశవ అర్చనాది విధులు, శివుణ్ణి ఏ విధంగా ఆరాధన చేయాలి, కేశవుణ్ణి ఏ విధంగా ఆరాధన చేయాలని కార్తీక పురాణాంతర్గతంగా వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి చెప్పినటువంటి విషయాలన్నీ వినడం జరిగింది. స్వామిని శ్రీ మహావిష్ణువుని తామర పద్మాలతో అర్చిస్తే చాలుట కైవల్యాన్ని పొందుతా అంటే ఇహలోకంలోనూ పరలోకంలోనూ సుఖాలని పొందుతారు. అలాగే పరమేశ్వరుని తెల్ల జిల్లేడు పుష్పాలతో ఆరాధన చేస్తే ఆయుర్వృద్ధి కలుగుతుంది. దేవాలయం పైన ధ్వజాలు ఎగరవేయడం ద్వారా మనకి భయం అనేది లేకుండా, యమకింకర్ల వల్ల భయం లేకుండా శివలోకం నుండి శివదూతలు, విష్ణులోకం నుంచి విష్ణుదూతలు వచ్చి తీసుకువెడతారని చెప్తారు. నిన్నటి పురాణం అది. తక్కువ మంది ఉన్నప్పటికీ కూడా తక్కువగా 3 నిమిషాల్లో పూర్తి చేసి పంపించేసాం. ఈవేళ పురాణం ఇంతమంది వచ్చారు కాబట్టి విశేషంగా చెప్పుకుందాం. అది కూడా 15 నిమిషాల లోపు మాత్రమే. కార్తీక మాసంలో ఈవేళ చెప్పేటువంటి విషయాలన్నీ కూడా చాలా సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి. జనక మహారాజుకి సందేహం కలిగింది. ఏమిటా సందేహం తెలుసా? పెద్ద పెద్ద యజ్ఞాలు చేస్తే కనుక దానికి మనం చేసినటువంటి దోషాలు పరిహారం కాదు కదా. ఈవేళ మహాసంకల్పం ఎప్పుడు చెబుతాం? కన్యాదానం చేసినప్పుడు చెప్తాం, గోదావరి పుష్కరాలు వచ్చినప్పుడు చెప్తాం. ఆ మహాసంకల్పాల్లో ఏముంటాయో తెలుసా? పుట్టిందలగాయ మరణించేంత వరకు చేసినటువంటి పాపాల పరిహారం, బ్రహ్మహత్య, సురాపాన, స్వర్ణత్తయ, గురుతల్పకాది మహాపంచ మహాపాతకాలు నివృత్తి జరగాలని. అలాంటి విశేష కార్యక్రమాలు చేసినప్పుడు మాత్రమే మహాసంకల్పం చెప్పి మహాదోషాలన్నీ పరిహారం చేస్తారు కదా. అలాంటివి చేస్తే కానీ పోదని మీరే చెబుతున్నారు కదా. ఒక దీపం వెలిగిస్తే చాలు పాపాలు పోతాయని మీరే చెబుతున్నారు, ఒక స్నానం చేస్తే చాలు పాపాలు పోతాయని మీరే చెబుతున్నారు, ఆకలితో ఉన్నవాడికి ఇప్పుడు మెతుకులు పెడితే పుణ్యం వచ్చేస్తుంది, సకల పాపాల పరిహారం అవుతున్నాయని చెప్తున్నారు. అంత యజ్ఞం చేస్తే రాని ఫలితం ఇంత చిన్న దానానికి వస్తుందా? దాని గురించి వివరించి చెప్పండి స్వామి అని చెప్పి జనక మహారాజు వశిష్ఠ మహర్షిని అడిగారు. ధర్మంతో పాటు ధర్మ సూక్ష్మం కూడా ఉంటుందా? అలాగా ఎప్పుడైతే అడిగారో ఆయన నేను అన్ని శాస్త్రాలు అధ్యయనం చేసి ఇవన్నీ చెప్పినటువంటి వేదాలే ఇటువంటి ధర్మ సూక్ష్మాన్ని కూడా అందించాయ్యా. దేశకాల పాత్రలు మూడు కూడినప్పుడు మనం ఏ చిన్న పని చేసినా అది విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది.
దేశకాల పాత్రలు అంటే సమయం అనుకూలించాలి, మన ద్రవ్యం ఉండాలి, చేయడానికి మనస్సు, వాక్కు, కర్మ మూడు ఏకీకృతం కావాలి. అది ఆ చేసినప్పుడు సాత్వికమైన గుణంతో చేస్తే సత్ఫలితాన్ని పొందుతాం. మనం మూడు రకాలుగా భగవంతుడిని ఆరాధన చేస్తాం. సాత్విక భక్తి అంటే భగవంతుడి యందు మనస్సు లగ్నం చేసి అన్యథా శరణన్నాస్తి అని చెప్పి స్వామి శరణాలు పట్టుకుని స్వామి పాదాల యందు స్వామి యందు మనస్సు లగ్నం చేసి భక్తితో చేసేటువంటి సేవ అది కాలంతో కూడా సంబంధం ఉండదమ్మా. అంతే కదా. గజేంద్రుడు పోరాడి పోరాడి అలసిపోయి ఇక నేను నా శక్తి సాయశక్తులా ప్రయత్నించాను, నా వల్ల కాదు స్వామి, నీవే రక్షించు, ఆర్తితో పిలవడం ఉంటుంది. అలాగా సాత్విక గుణాలతో చేసినటువంటి పూజ విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. రెండవది రాజసం అంటే ఇది చేస్తే ఈ కోరిక తీరుతుంది, ఇది చేస్తే నా శత్రునాశనం అవుతుంది, ఇది చేస్తే నాకు ఈ పదవి సంభవిస్తుంది, ఇది చేస్తే నాకు కీర్తి వస్తుంది అని చెప్పి ఫలాపేక్ష కోరికతో కూడినటువంటి యజ్ఞయాగాది క్రతువులు చేయడం, ఇది రాజస గుణాలు. అంటే వేళ పదవుల కోసం చేసేటువంటివన్నీ ఇవన్నీ కూడా ఇది ఏమవుతుందంటే పునర్జన్మకి హేతు అవుతుంది. అంటే మరలా కోరికలతో ఉండడం, కోరికలతో మరణించడం, ఆ కోరిక తీర్చుకోవడం, పుట్టడం అనేది జరుగుతుంది. ఇది రాజస భక్తి. మూడవది తామస భక్తి అంటే శాస్త్రంతో సంబంధం లేదు, కాలంతో సంబంధం లేదు, అది ఆడంబరంగా చేసేటువంటి పూజ. అంటే ఈవేళ జరిగే పూజలన్నీ చాలా 100కి 90% చేసే పూజలన్నీ ఆడంబరంగానే జరుగుతాయి. ఈవేళ పొద్దున్న ఎవరో సెల్ ఫోన్లో పెట్టారు మన బ్రాహ్మణ సమాఖ్యలో కాబోసు, ఆడపిల్ల తండ్రి ఫోన్పే చొక్కా జోబులు పెట్టుకుని అందరి దగ్గర నుంచుకుంటున్నారు. అందరికీ ఇచ్చాం కదా గిఫ్ట్లన్నీ, రిటర్న్ గిఫ్ట్లన్నీ దీంట్లో కొట్టండి అన్నాడు. సత్యనామతో వ్రతం చేస్తే వ్రతం మీద దృష్టి ఉండదు, వాళ్ళు తెచ్చే బట్టల మీద దృష్టి ఉంటుంది. ఈవేళ చిన్న ఉదాహరణ చెప్తాను మీకు అర్థం అవడం కోసం. భక్తిగా పూజ చేసేవాడికి ఆడంబరం అక్కర్లేదు, మా ఫ్లెక్సీలు అక్కర్లేదు, అడ్వర్టైజ్మెంట్ అక్కర్లేదు, నేను చేస్తున్నాను 10 మందికి డబ్బా కొట్టక్కర్లేదు. కానీ కొంతమంది పూజలు చేస్తున్నప్పుడు ఈవేళ మేము గణపతి హోమం చేస్తున్నామని చెప్పి అడుగడుక్కి ఫ్లెక్సీలు పెడతారు. ఫ్లెక్సీకి వచ్చి 3000 రూపాయలు ఖర్చు పెడితే నగరంలో 10 ఫ్లెక్సీలు పెడితే 30,000 ఖర్చు అవుతుంది. కానీ గణపతి హోమం దగ్గర లిస్టు దగ్గరికి వచ్చేసరికి అడుగుతారు, ఏమని అడుగుతారో తెలుసా? ఏమండి ఈ గోధుమలు తేవాలా, ఈ తువ్వాలు పెద్దది తేవాలా, చిన్నదైతే సరిపోతుందిగా. మూలం ఏదో దాన్ని విడిచిపెట్టేస్తామమ్మా, ఆడంబరానికి ఖర్చు పెట్టాం. ఇదే తామస గుణం కలిగి మనం చేసేటువంటి దాన్ని భగవంతుడికి తెలియదండి. మనం మనస్ఫూర్తిగా చేస్తున్నామో, రాజస గుణాలతో చేస్తున్నామో, తామస గుణాలతో చేస్తున్నామో. తామస గుణంతో చేస్తే ఎటువంటి ఫలితాన్ని భగవంతుడు మనకి ఇవ్వడండి.
అలాగా మనం చేసే పనిని బట్టి దేశకాల పాత్రలను అనుసరించి ఫలితం వస్తుందయ్యా. అది సాత్విక గుణంతో చేస్తే శీఘ్రమే తత్ఫలితానికి సాధిస్తుంది. ఉదాహరణకి తామ్రపర్ణి నది ప్రవహిస్తూ ప్రవహిస్తూ సముద్ర తీరంలో కలుస్తూ ఉంటుంది. అటువంటి సమయంలో స్వాతి కార్తీలో పడేటువంటి వర్షపు బిందువు వెళ్ళి ఆ ముత్యపు చిప్పలో పడితే అది ముత్యం కింద మారుతుంది. ఉత్తప్పుడు వర్షం ఎంత పడినా దాంట్లో ముత్యపు చిప్ప రాదు, ముత్యం రాదు. అంటే ఆ ప్రాంతానికి ఆ సమయానికి స్వాతి కార్తీలో పడేటువంటి చుక్క బిందు, నీటి బిందువు వల్ల అది ముత్యం కింద మారుతుంది. అలాగ మనం దేశకాల పాత్రలు అనుకూలించినప్పుడు మనం చేసే చిన్నదానమైనా అది విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. దాని గురించి చిన్న కథ చెప్తానని చెప్పి స్వామి చెప్పడం మొదలుపెట్టారు. భగవంతుడు మనకి ఇచ్చిన వరం ఏమిటో 4 అధ్యాయాల్లో చెప్పబడుతుందమ్మా. అంతకాలే చ మామేవా స్మరన్ముక్త్వా కళేబరం యత్ర యాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. చివరి క్షణాల్లో ఎవరైతే నా నామస్మరణ చేస్తూ, నా రూపాన్ని చూస్తూ, నా యందే మనస్సు లగ్నం చేసి శరీరాన్ని ఎవరైతే విడిచిపెడతారో వాళ్ళు నన్నే చెందుతారని చెప్పి శ్రీకృష్ణ భగవద్గీతలో చూపించాడమ్మ. రేపటి రోజు దీనికి సంబంధించిన కథ ఇంకోటి చెప్పుకుందాం. ఈ కథ ఏమిటంటే, కన్యాకుబ్జం అనేటువంటి ఒక నగరంలో ఒక బ్రాహ్మణోత్తముడు ఉన్నాడు. ఆయన భార్య, ఆయన తన పేరు సత్యవ్రతుడు, భార్య పేరు హేమవతి. చాలా కాలానికి సంతానం కలిగింది. ఆ కుర్రాడికి అజామీలుని పేరు పెట్టారు. పిల్లవాడిని అతిగారాభంగా పెంచారు. గుర్తుపెట్టుకోండి, పిల్లల్ని ఎలా పెంచాలో శాస్త్రం చెప్పిందమ్మ. కొంతకాలం వచ్చే వరకు పిల్లల్ని ప్రేమగా లాలించాలి, వారికి కావలసినవన్నీ అందించాలి. 5 ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళకి పని చెబుతూ ఉండడం నేర్పడం చేయాలి, ట్రైనింగ్ ఇవ్వాలి. ఈ పని చేయరు, ఒరే చెంబట్రా, నీళ్ళు పట్టరా, ఒరే అగరత్తులు వెలిగించు, గంట వాయించి పనులు చెబుతూ ఉండాలి. వాళ్ళకి సేవకుల్లా పని చేయించాలి. కొంత వయసు దాటి యవ్వనానికి వచ్చిన తర్వాత స్నేహితుల్లా చూడాలంటే ఇదే తండ్రి కొడుకు యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయో కొడుకు ఆలోచనలు తగ్గట్లుగా మాట్లాడాలి. అలాగ మాట్లాడకపోతే వాళ్ళు సక్రమంగా నడవట్ట. పిల్లలు భయభక్తులనే ఉండాలి, భయం అనేది ఉండాలి, భక్తితో పెంచాలి పిల్లలు. ఆ గారాబం వల్ల భయభక్తులు లేకపోవడం వల్ల వాడు బ్రాహ్మణ కుమారుడైనప్పటికీ కూడా, యజ్ఞోపవేతం మెడలో ధరించినప్పటికీ కూడా సంధ్యావందన కర్మలన్నీ విడిచిపెట్టేసి చెడు సహవాసం వల్ల, దుష్టజనుల యొక్క సహవాసం వల్ల చెడు నడకగా నడుస్తున్నాడు. ఇలా ఉండగా కొంతకాలానికి యవ్వనం వచ్చింది. యవ్వనం వచ్చేసరికి అతనికి ఎరుకల జాతి స్త్రీని చూడగానే ఆకర్షింపబడ్డాడు. ఆవిడ కూడా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఆవిడ ఎందుకు తన కోరిక తెలియపరిచాడు. ఆవిడందుట, నువ్వు చూస్తే బ్రాహ్మణ కుమారుడవయ్యా, నేను చూస్తే ఎరుకల జాతి స్త్రీని, నీతో నేను సంబంధం పెట్టుకున్నానా, నాకు లేనిపోని పాపాలు చుట్టుకుంటాయి, అందులో యజ్ఞోపవీతం బ్రహ్మసూత్రం అది ఉండగా నా దగ్గరికి రావద్దయ్యా.
వెంటనే యజ్ఞోపవీతాన్ని త్రెంచి వేశాడు. ఇదే కదా నీకు నాకు అడ్డం అన్నట్టు యజ్ఞోపవీతాన్ని త్రెంచి వేశాడు. త్రెంచి వేసి ఆ స్త్రీతో సంపర్కం ఏర్పరచుకుని అక్కడే ఉంటూ తల్లిదండ్రులను కూడా మర్చిపోయాడు. 2 రోజులకో 3 రోజులకో వస్తూ ఉండేవాడు. అయితే గమనించినట్టు తల్లిదండ్రులు బంధువులు అందరూ కూడా తల్లిదండ్రులు కూడా వినేసేసారు. వేసేస్తే ఎప్పుడైతే ఇతని యొక్క ప్రవర్తన ఎలా ఉందో అందరూ కూడా గ్రామం నుంచి బహిష్కరణ చేశారు. గ్రామంలోకి అడుగు పెట్టడానికి వీలు లేదన్నారు. మొత్తం పూర్తిగా స్వేచ్ఛా విహారీ ఎరుకల జాతి స్త్రీ దగ్గర ఉంటూ మాంసం వేటాడి మాంసాన్ని తింటూ మద్యాన్ని స్వీకరిస్తూ వర్ణ విచక్షణ లేకుండా ఆవిడతో సంపర్కం ఏర్పడిన జీవితాన్ని అక్కడ అడవిలో గడుపుతూ ఉండేవాడు. ఇలా కొంతకాలం ఉండగా ఒక రోజున పుట్ట తేనె కోసం ఆవిడ చెట్టెక్కి పొట్టు తేనె కోసం చెట్టు పైన ఉన్నటువంటి పొట్టు తేనె తీసుకుంటూ ఉండగా కొమ్మ విరిగి కింద పడిపోయింది. పడిపోతే వెంటనే ఆవిడ శరీరాన్ని విడిచిపెట్టేసింది. కానీ ఆవిడ ఎంతో మమకారంతో అక్కడే చాలాసేపు కూర్చుని రోధించి శోకించి బాధపడి చివరికి అక్కడే అరణ్యంలో ఆవిడకి దహన సంస్కారాలు చేసి ఇంటికి వచ్చింది. అప్పటికే ఈవిడికి తన భర్త యందు పూర్వ భర్త యందు ఒక కుమార్తె ఉంది. అమ్మాయికి కొంతకాలానికి యవ్వనం వచ్చింది. ఎప్పుడైతే యవ్వనం కలిగిందో తనకు వరుసకు కూతురు అవుతుందని విచక్షణ జ్ఞానాన్ని మరిచి, నిన్నగాక మొన్న టీవీల్లో పెట్టారమ్మా, కామాంధుడైన తండ్రి అని చెప్పి టీవీల్లో చూపించారు. అలాగా వాడు కోరికలతోటి ఆ స్త్రీని లోపరుచుకున్నట్ట బలం చేత కుమార్తె అయినటువంటి స్త్రీని. అధర్మ సంతానం కదా, 2 సార్లు మగపిల్లలు పుట్టారు, పురిటిలోనే మరణించారు. మూడవసారి కుమారుడు కలిగాడు. ఆ కుమారుడికి నారాయణ అని పేరు పెట్టారు. పేరు పెట్టి అతిగారాభంగా కొడుకు ఎందు మమకారంతో ప్రేమగా పెంచుతుంది. అలా కొంతకాలానికి అజామీలుడికి వృద్ధాప్యం వచ్చింది. శరీర పటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచాన పడి ఉండగా భయంకరమైనటువంటి యమదూతలు వచ్చారు. గాలంకింకరులు ముంగిట వచ్చిన వేళ గుర్తుగా కపము నిండిన వేళ, భయంకరమైనటువంటి భీకరమైనటువంటి స్వరూపం కలిగినటువంటి యమదూతలు వస్తే అది ఎవరికి కనపడతారయ్యా అంటే మృత్యు ఎవరికి ఆసన్నమైందో వాడికి మాత్రమే కనపడతారు. కనపడిన వెంటనే అప్పుడు అటువంటి సమయంలో మనకి భగవన్నామస్మరణ కలుగుతుందా? కలుగుతుందా? మన మమకారం ఎలా ఉంటుందంటే ప్రాణం పోతుందని బాధ భయము పక్క నుంచి మనం వెంటాడుతూ ఉంటే ఆస్తిపాస్తులన్నీ కొడుకుకి చెందాలని మమకారం కొంతమందికి ఉంటుంది. కొంతమందికి ఎక్కడో ఎనపెట్టులో పెట్టిన దాచినటువంటి సొమ్ము ఉందే పెద్ద కొడుకు అందకుండా చిన్న కొడుకు అందించాలని కోరిక కొంతమందికి ఉంటుంది. ఆడపడుచుంటుంది, ఇంటి ఆడపడుచు అమ్మ వెండి చెంబు వెండి చెంబు వెండి చెంబు అంటుంది. ఈ లోపల ఈ తిథులు వారాలు నక్షత్రాలు అన్నీ చూసి ఈ సమయంలో ఇంటిలో పోతే ఇల్లు విడిచిపెట్టేయాలి, ఇప్పుడు ఇల్లే కాదు అపార్ట్మెంట్ కూడా విడిచిపెట్టేయమన్నారు సిద్ధాంత గారు, మొత్తం అన్ని ఖాళీ చేస్తే మనకి ఏమీ ఉండదు అని చెప్పి బరబరా ఈ శవాన్ని తీసుకుని వెళ్ళిపోదామని ఆలోచన చేసేవాళ్ళు కొంతమంది.
ఈ లోపల మమకారం చావక ఏ మనవడో ఎక్కడో విన్నటువంటి మాటలు విని తులసీదళం పట్టుకొచ్చి లోపల వేసేస్తారు నోట్లో. ఇంకా ఆ సమయంలో హరినామస్మరణ చేయగలవా? అందుకే నేటికి చేసేదా దాశరథి కరుణాపయోనిధి అని చెప్పి మహానుభావుడు స్తోత్రం చేశారు. అలాగే యమభటులు ఎదురుగుండా వచ్చేసరికి మృత్యు ఆసన్నమైన గ్రహించి మమకారం చేత, కొడుకు మీద ప్రేమ చేత, భయం చేత నారాయణ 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 అంటూ ఉండగా ప్రాణాన్ని విడిచిపెట్టాడు. విడిచిపెట్టడం ఏంటి, యమదూతలు వచ్చారు, అప్పటికే వచ్చి ఉన్నారుగా వాళ్ళు. వెంటనే దివ్య స్వరూపం కలిగినటువంటి శంఖచక్రాలు ధరించి, ఊర్ధ్వపుండ్రాలు ధరించి, పుష్పక విమానం మీద వైకుంఠం నుంచి దేవదూతలు వచ్చారు, విష్ణుదూతలు వచ్చారు. వచ్చిన వెంటనే యమదూతలు అన్నారట, ఆయన రావడం ఏమిటి, విమానంలోంచి ఎక్కించుకుంటున్నారట విష్ణు. ఇప్పుడు వెంటనే యమదూతలు అన్నారట, వీడు చూస్తే మహాపాపయ్యా, బ్రాహ్మణ ధర్మాలు విడిచిపెట్టేశాడు, సంధ్యావందన కర్మలు విడిచిపెట్టాడు, తల్లిదండ్రులను కూడా విడిచిపెట్టేశాడు, యజ్ఞోపవీతాన్ని త్రుంచాడు, మద్య మాంసాదులకి అలవాటు పడ్డాడు, తక్కువ జాతి స్త్రీతో సంభోగ కార్యక్రమం చేశాడు, ఇలాగ ఆఖరికి కుమార్తెను కూడా విచక్షణా జ్ఞానాన్ని ఇచ్చి పశు ప్రవర్తనతో జీవించి ఉన్నాడు. ఇలాగ అనేక పాపాలు చేసినటువంటి వీడిని తీసుకువెళ్ళడానికి మేము వచ్చామయ్యా, మీరెవరు, ఎందుకు తీసుకువెళ్ళడానికి వచ్చారన్నారు. అయ్యో మీకు తెలియదా ధర్మసూక్ష్మం అని చెప్పి వాళ్ళు చెప్పడం మొదలుపెట్టారట. అది రేపటి రోజున చెప్పుకుందాం. ఏంటి ఇది ఈవేళ, ఇది 4 అధ్యాయాలుగా చెప్పబడుతుంది. ఈవేళకి కార్యక్రమం పూర్తయింది. ఈవేళ ఎపిసోడ్కి రేపు ఎపిసోడ్ మళ్ళీ మీరు అందరూ రావాలి ఇక్కడికి. ఓం అందరూ కూడా నామం చెప్పండి. హరి నారాయణ జయ నారాయణ జయ నారాయణ హరి నారాయణ హరి నారాయణ జయ నారాయణ జయ నారాయణ హరి నారాయణ పాండురంగ విఠలే హరి నారాయణ పాండురంగ విఠలే హరి నారాయణ పండరినాథ విఠలే హరి నారాయణ పండరినాథ విఠలే హరి నారాయణ హరి నారాయణ జయ నారాయణ హరి నారాయణ జయ నారాయణ హరి నారాయణ జయ నారాయణ పాండురంగ విఠలే హరినారాయణ. పండరీనాథ విఠలే హరినారాయణ. రామకృష్ణ విఠలే హరినారాయణ. హరినారాయణ జయ నారాయణ. హరినారాయణ జయ నారాయణ. నారసింహ విఠలే హరినారాయణ. నారసింహ విఠలే హరినారాయణ. శోభనాద్రి విఠలే హరినారాయణ. శోభనాద్రి విఠలే హరినారాయణ. హరినారాయణ జయ నారాయణ. హరినారాయణ జయ నారాయణ. హరినారాయణ జయ నారాయణ. హరినారాయణ జయ నారాయణ. జై శ్రీరామ్.